Hi friends, welcome to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఒక ఫెస్టివల్ వీడియో అన్నమాట. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. అంతేకాకుండా మీ అందరికీ ఒక క్వశ్చన్ అయితే వేసేస్తున్నాను. ఏంటంటే ఏ ఫెస్టివల్కి మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నామో మీరే కనుక్కోవాలన్నమాట. నేనైతే ఇక్కడ వీడియోలో ఫెస్టివల్ నేమ్ అయితే రివీల్ చేయనండి, మీరే కనుక్కొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా మా ఊరి దేవలం ఆల్రెడీ మీ అందరికీ తెలుసు కదా, మా వీడియోస్లో చాలాసార్లు చూసే ఉంటారు. ఇక ఊరి దేవలం నుంచి ఇలా అందరం పానకం బిందెల్ని, అంతేకాకుండా వడపప్పు, టెంకాయలు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి రాముల వారిని అలా ట్రాక్టర్ మీద కూర్చోబెట్టి తప్పెట్ల మేళాలతోటి మేమైతే అక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తామండి. ఇక్కడైతే మా పెద్దనాయన అన్నమాట మా చిట్టి తల్లిని అయితే ఎత్తుకున్నాడు. దగ్గుతుందండి, అలా సందాయిస్తున్నాడు. ఇంకా నేనైతే వీడియో అయితే తీశాను, హాయ్ చెప్పమనేసి కూడా చెప్పాను. ఇంకా మా పెద్దనాయన గారైతే అక్కడ హాయ్ కూడా చెప్పేస్తున్నారు చక్కగా మీ అందరికీ. మా చిట్టి తల్లి కూడా హాయ్ చెప్తుంది. నెక్స్ట్ అయితే ఇంకా ఇలా తప్పెట్లతోటి ఇంకా అందరూ బయలుదేరారండి. మేమైతే ఆ రోజు పానకం బిందెనైతే ఎత్తుకోలేదు. ఇలా సెల్ఫీ మోడ్లో అక్కడ పక్క నిల్చుంది మా పిన్ని. పిన్నికి హాయ్ చెప్పమనేసాను. అటు సైడ్ మా వదిన మాత్రం చాలా షై ఫీల్, ఇంకా షై పడుతుంది అక్కడ. ఇక్కడ మా అమ్మ, మా చిట్టి తల్లి వీళ్ళు కూడా చూడమంటే హాయ్ చెప్పేస్తున్నారు. ఇంకా రాముల వారైతే ట్రాక్టర్ మీద కూర్చొని చక్కగా పైన గొడుగు పెట్టుకొని ఇంకా బయలుదేరారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా రాముల వారిని ఎంత చక్కగా కూర్చోబెట్టామో అక్కడ ట్రాక్టర్ మీద. మా చిన్ని రాముల వారికి గొడుగు కూడా పెట్టేశామండి. అక్కడ ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తుంది బాబాయ్ అన్నమాట. ఇంకా బాబాయ్ చాలా స్లోగా ట్రాక్టర్ని తీసుకొని ముందుకైతే వస్తున్నారు. ఇంక ఇక్కడైతే అందరూ పానకం బిందెలను అయితే ఎత్తుకున్నారు. మా చిట్టి తల్లి అయితే ఇంకా వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. అందరూ నిలబడి ఉంటే వీడియో అయితే తీస్తున్నానండి. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో నేను రిలీజ్ చేశాను, వీళ్ళంతా మీకు తెలిసే ఉంటారు కదా. ఇక్కడైతే నామం పెట్టుకుంది మా పిన్ని, స్మైల్ కూడా ఇచ్చేస్తుంది అన్నమాట. ఇలా చక్కగా ఎవరి పనుల్లో వాళ్ళైతే ఉన్నారు. అక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చేసి తప్పేట్లండి, అక్కడ డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా ఫైనల్గా బజార్లోకి అయితే వచ్చేసింది. ఇక్కడ గ్రీన్ శారీ కట్టుకొని పిన్ని హాయ్ కూడా చెప్పేస్తుంది మీ అందరికీ. నేను ఒక్కసారి మొబైల్ పట్టుకున్నానంటే ఇంకా వీడియో తీస్తాననేసి మా ఊరిలో చాలా మందికి తెలుసు కాబట్టి ఇంకా ప్రతి ఒక్కరూ ఒక ఫోజ్ అయితే ఇచ్చేస్తారు.
ఇక్కడ ఫైనల్గా మా డాడీ అయితే డ్యాన్స్ వేస్తున్నారండి. గ్రీన్ కలర్ షర్ట్ వేసుకొని డ్యాన్స్ వేస్తున్నది మా డాడీ అండి. మా డాడీ అయితే పెద్ద పులి, చాలా సూపర్గా అయితే వేస్తారు. ఇక్కడ ఒక బాబు కలర్ వేసుకుంటున్నాడు, ఇంకా ఫన్గా ఉంది కదా అనేసి అలా వీడియో తీశాను. ఇంకా ఫ్రంట్లో మా చిట్టి తల్లిని ఎత్తుకొని సెల్ఫీ మోడ్లో అలా వీడియో అయితే తీస్తున్నాను. ఈ చిట్టిదానికైతే తెలుసు నేను ఇంకా వీడియో తీస్తున్నాను అనేసి అర్థమైపోయి హాయ్ కూడా చెప్పేస్తుంది. ఇంకా అలా చక్కగా నడుచుకుంటూ అందరూ వస్తున్నారండి. ఫైనల్గా ఇంకా డీజే దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. డీజే దగ్గర కూడా కొంతమంది అయితే ఉన్నారు. అక్కడ panakam bindhelu ఎత్తుకొని కనిపిస్తున్నారు కదా. మా ఊరిలో అయితే రెండు ట్రాక్టర్లలో రాముల వారిని ఉంచి ఎవరి వీధిలో వాళ్ళు వాళ్ళైతే వెళ్తాము. ఫైనల్గా ఇది వేరే వీధి అంటే పైగడ్డ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము మేము. అక్కడ వాళ్ళైతే డీజే అయితే అరేంజ్ చేశారు. ఇంకా అక్కడైతే పాప డ్యాన్స్ చేస్తుంది. మా మామయ్య వాళ్ళ కూతురండి, చాలా చక్కగా డ్యాన్స్ చేస్తుంది. యూట్యూబ్లో నన్ను కూడా చాలా చక్కగా ఫాలో చేస్తుంది. అలా డ్యాన్స్ వేస్తుంటే నేనైతే వీడియో అయితే తీశాను. యూట్యూబ్లో పెడతాను అనేసి కూడా చెప్పాను. ఓకే అక్క పెట్టేసే అనేసి చెప్పింది. చూడండి ఎంత నేను స్పీడ్ మోడ్లో అయితే పెట్టేశానండి, అందుకే అలా స్పీడ్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే మా బాబాయ్ అండి, అతను వచ్చేసి ఆర్మీ అన్నమాట. చాలా చక్కగా డ్యాన్స్ వేస్తారు. అది ఏం సాంగ్ అంటే పుడితే పుట్టాలి హిందువుగా అనే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్కి అయితే డ్యాన్స్ వేస్తారు బాబాయ్. ఎప్పుడు వచ్చినా కూడా లీవ్కి ఇలాంటి ఫెస్టివల్ ఉందంటే ఖచ్చితంగా ఆ సాంగ్కి అయితే డ్యాన్స్ వేసి లాస్ట్న సెల్యూట్ చెప్పి హిందువుగా పుట్టినందుకు గర్విస్తున్నాం అన్నట్టుగా ఒక ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెట్టేస్తాడు. ఇంకా అందుకనేసి అక్కడ వీడియో అయితే తీసేశాను. ఇంకా చెప్పాను కదా రెండు బండ్లు అయితే కడతారనేసి, ఇది వేరే ట్రాక్టర్ అండి. ఇంకా అక్కడ కూడా చూపిస్తున్నాను మీకు. ఇక్కడ బండి వాళ్ళైతే ఇటు సైడ్ ఉంటారు. స్టార్టింగ్లో నేను చూపించాను కదా, అది వచ్చేసి మా సైడ్. అక్కడ బండి వాళ్ళు కూడా అటు సైడ్ అయితే ఉంటారు. ఇంకా ఫైనల్గా ఇంకా అందరూ డ్యాన్స్కి ముందుకైతే వచ్చేస్తున్నారు. డ్యాన్స్ వేయాలనేసి జోష్గా అయితే ఉన్నారండి. ఎవ్రీ ఇయర్ ఒకరైతే ఇలా బండి కట్టుకొని panakam bindheluతో తీసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాము. అలా ఒకరే కాదండి, ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కళ్ళకైతే చీటీ అయితే వేస్తారు. ఎవరికి చీటీ తగిలితే వాళ్ళే అక్కడ వచ్చేసి ఆ రోజు ఫెస్టివల్ రోజు మొత్తం అరేంజ్ చేయాలి. ఇక్కడైతే ఇంకా పిల్లలైతే డ్యాన్స్ స్టార్ట్ చేసేసారు. వాళ్ళని కూడా అలా వీడియో అయితే తీశానండి. ఇక్కడ ఒక అతనైతే కొంచెం అడ్డం వచ్చేసారు, పక్కకి వెళ్ళండి అన్న అనేసి చెప్పి మరి మీ అందరికీ చూపించాలనేసి ఇలా వీడియో తీశాను ఫ్రెండ్స్. చూడండి మీకోసం ఎంత కష్టపడ్డానో. ఇక్కడైతే మా చిట్టి తల్లి వాళ్ళ పిన్ని మా చెల్లి అన్నమాట. ఆల్రెడీ మా చెల్లిని మీరు ఎప్పుడు చూసారంటే వినాయక చవితి ఫెస్టివల్ రోజు ఊరేగింపు వీడియోలో చాలా లావుగా కనిపించి ఒక అమ్మాయి కనిపించుంటది. ఆ అమ్మాయే ఈ అమ్మాయి అన్నమాట. ఇక్కడ లంగావోణి వేసుకుంది, అక్కడ వచ్చేసి డ్రెస్ వేసుకుంది. ఇంకా అంతే తేడా అండి. ఇక్కడైతే డ్యాన్స్ వేపిస్తుంది చిట్టి తల్లిని. అసలు మామూలుగా వేయదు మా సిస్టర్ డ్యాన్స్. ఇంకా చిట్టి తల్లికి కూడా నేర్పించేస్తుంది, అలా వెయ్యి ఇలా వెయ్యి అనేసి. ఇంకా అది కూడా వాళ్ళ పిన్నిని చూసి డ్యాన్స్ అయితే చేస్తుందండి. ఫైనల్గా ఎత్తుకొని కర్చీఫ్ హ్యాండ్లో పట్టుకొని మా పాప చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తుందో. ఆ రోజు మొత్తం మా సిస్టర్ దగ్గరే ఉండిపోయింది, అసలు రాలేదండి నా దగ్గరికి కూడా. సిస్టర్ దగ్గరే ఉండి చక్కగా డ్యాన్స్ వేస్తూ బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా నేనైతే నా పని ఏముంది ఫ్రెండ్స్, వీడియో తీయడమే కదా. ఇంకా నేనైతే నా వీడియో గోలలో నేనైతే ఉన్నాను మీ అందరికీ చూపించడం కోసం. ఇంకా అలా డ్యాన్స్ వేస్తూ ఉంది. ఇంకో సైడ్ వచ్చేసి తప్పెట్ల దగ్గర కొంతమంది జెంట్స్ కూడా డ్యాన్స్ వేస్తున్నారు. ఫైనల్గా జెంట్స్ అందరినీ పక్కకైతే పంపించేసి ఇంక ఇక్కడ వీళ్ళు పిల్లలంతా షురూ చేశారన్నమాట డ్యాన్స్. ఇక్కడ వచ్చేసి స్పెట్స్ పెట్టుకొని ఒక అమ్మాయి కనిపిస్తుంది కదా, మా అత్త వాళ్ళ పాప. ఆ పాప కూడా చాలా చక్కగా కనెక్ట్ అయిపోయింది నా చిట్టి తల్లికి. ఇంకా ఇద్దరు అక్క చెల్లెళ్ళు అన్నమాట. వీళ్ళిద్దరూ సేమ్ డ్రెస్సెస్ లంగా ఓనీస్ అయితే వేసుకున్నారు. ఇంకా వాళ్ళు కూడా నాప్కిన్ పట్టుకొని అలా కొన్ని స్టెప్స్ అయితే వేశారు. ఇంకా వాళ్ళని కూడా ఫస్ట్ టైం అండి ఇలా యూట్యూబ్లో చూపించడం. సిస్టరు అత్త వాళ్ళ పిల్లలు వీళ్ళ ముగ్గురు వచ్చేసి సేమ్ కలర్ లంగా ఓనీస్ అయితే వేసుకున్నారు. ఇంకా మామూలుగా వాళ్ళతోటి ఎంజాయ్ చేయలేదన్నమాట ఈ చిట్టి తల్లి. నాప్కిన్ కూడా ఇచ్చేశారు. ఫైనల్గా చెప్పాలంటే నాప్కిన్ ఇంటికి కూడా తీసుకొని వచ్చేసింది పాప. అంత కనెక్ట్ అయిపోయింది వాళ్ళతో. అలా నాప్కిన్ తీసుకోవడం, డ్యాన్స్ వేయడం చాలా చాలా ఎంజాయ్ చేసింది. వాళ్ళు డ్యాన్స్ వేయడమే కాకుండా మధ్యలో నన్ను కూడా లాగేశారు ఫ్రెండ్స్. నాకైతే డ్యాన్స్ అసలు రావట్లేదు, ఎందుకంటే మామూలుగా నేను డ్రెస్లో డ్యాన్స్ వేస్తా కదా, అలా శారీ వేసుకొని డ్యాన్స్ వేయడం అంటే కొంచెం టఫే. మామూలుగానే నాకు డ్యాన్స్ రాదు, అందులో అలా శారీ వేసుకొని డ్యాన్స్ చేయాలంటే కొంచెం షై ఫీల్ అయినా, కానీ తప్పదు కదా, పిల్లలు లాగేస్తున్నారు. అందుకనేసి ఒక స్టెప్ అయితే వేసి అలా పక్కకైతే వెళ్ళిపోయానండి. ఇక్కడైతే వైలెట్ కలర్ శారీ కట్టుకొని మా అత్త కోడళ్ళందరినీ చుట్టూ పెట్టుకొని మిడిల్లో అత్త డ్యాన్స్ వేసిందండి. మామూలుగా డ్యాన్స్ వేయలేదన్నమాట, చాలా చక్కగా వేసింది అత్త కూడా డ్యాన్సు. అత్తను కూడా లాగేసాం మేమంతా. ఇంకా తనకు వచ్చిన స్టైల్లో అత్త కూడా టూ స్టెప్స్ అయితే వేసి పక్కకైతే వెళ్ళిపోయిందండి. ఇంకా ఇక్కడ శారీ వేసుకున్న పాప కూడా చాలా చక్కగా డ్యాన్స్ వేసింది. తను కూడా అన్న కూతురే, చాలా బాగా డ్యాన్స్ వేస్తుంది.
ఇంకా అలా చక్కగా అందరూ ఎవరి ఎంజాయ్మెంట్లో వాళ్ళైతే ఉన్నారండి. ఇంకా పాపను మాత్రం మా సిస్టర్ ఉంది కదా, చూపిస్తాను లాస్ట్ నా సిస్టర్ని. సిస్టర్కి డ్యాన్స్ వేయడం అలా అయితే రాదు, సో పక్కనే ఉంటుంది. ఇంకా సిస్టర్ అయితే పాపను చూసుకుంది, నేను కూడా చక్కగా వీళ్ళతోటి డ్యాన్స్ అయితే వేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా టెంపుల్ దగ్గరికి మా అమ్మ అక్క ఎవరు అయితే రాలేదు, నేనే పాపను తీసుకొని వెళ్ళిపోయాను. ఇంకా సిస్టర్ అయితే చూసుకుంది పాపని. ఇంకా ఫైనల్గా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక్కడ డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇంకా లాస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోతున్నాము, దగ్గర దగ్గరలో ఉన్నామండి. అలా లాస్ట్ స్టెప్ అక్క అనేసి అలా మళ్ళీ వేపిస్తుందన్నమాట. ఇంకా ఫైనల్గా వాళ్ళ పిన్ని దగ్గర ఒక స్టెప్ అయితే నేర్చుకుంది మా చిట్టి తల్లి. ఏం స్టెప్ అంటే చూపిస్తుంది చూడండి, అక్కడ నాప్కిన్ని హ్యాండ్లో పట్టుకొని రౌండ్గా తిప్పేసి అలా మెడలో వేసుకునే స్టెప్పే వాళ్ళ పిన్ని దగ్గర నేర్చుకుంది. మా చిట్టి తల్లి స్టెప్పును కూడా మీతో చూపిద్దామనేసి అలా వీడియో అయితే తీశానండి. లాస్ట్న వచ్చేసి ఇలా panakam bindhelu, వడపప్పు, టెంకాయి, అంతేకాకుండా రాముల వారిని తీసుకొని మేము ఆంజనేయస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాము. మా ఊరి చివర అయితే ఆంజనేయస్వామి టెంపుల్ ఉంది, అక్కడికైతే వెళ్తామండి. ఈ ఫెస్టివల్ ఏ ఫెస్టివల్ రోజు అలా ఆంజనేయస్వామి దగ్గరికి వెళ్తాము. మీకు కనుక తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. స్టార్టింగ్లోనే చెప్పాను కదా, మీరైతే మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. కొంచెం లేట్ అయిపోయిందన్నమాట ఈ వీడియోని మీ అందరితోటి షేర్ చేయడానికి, చాలా లేట్ అయిపోయింది కాబట్టి మీరే గెస్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇలా లాస్ట్న అయితే ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆంజనేయస్వామి టెంపుల్, ఈ టెంపుల్ దగ్గరికే మేము panakam bindhelని తీసుకొని వెళ్తామన్నమాట. ఫైనల్గా మేమంతా కలిసి కొన్ని పిక్స్ అయితే దిగాము, ఒక్కొక్కటి మీతో షేర్ చేస్తున్నాను. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. శారీ వచ్చేసి మా అన్నయ్య పెట్టారు, మొన్న ప్రతిష్ట అప్పుడు మా అన్నయ్య అయితే పెట్టారు, నాకు చాలా బాగా నచ్చిందన్నమాట. ఇక్కడ సిస్టర్స్ ఇద్దరు నేను అలా పిక్ దిగామండి. చాలా ఫన్ ఫన్గా కొన్ని పిక్స్ అయితే దిగాము, అలా షేర్ చేస్తున్నాను. ఇక్కడ అందరూ బోనాలు ఎత్తుకొని ఉన్నప్పుడు అలా ఫోటో తీశాను. మీకు వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Bye friends.